క్రైస్తవ విశ్వాసంలో భాగంగా run for jesus అంటే యేసు కొరకు పరుగు అనే కార్యక్రమాన్ని pitapuram క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ నుండి మొదలుకొని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వరకు వందలాది మంది క్రైస్తవ భక్తులు పాల్గొన్నారు. యేసు ద్వారానే మార్గము, యేసు లోక రక్షకుడు అనే నినాదాలతో క్రీస్తును గూర్చి చాటుతూ ఈ యాత్ర కొనసాగింది.
Run for Jesus, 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 run for hallelujah, hallelujah, run for, run for, run for Jesus, Jesus. దేవుని
పట్టణ ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో శుభాలు తెలియజేస్తున్నాం. మరి ప్రత్యేకమైన దినాన యూపీఐ ఫెలోషిప్ తరపున రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని మరి ఇంచుమించు 150 మంది సేవకులు మరి సంఘాలు
ఉండండి.
సమక్షంలో రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని తలపట్టడం జరిగింది. మరి కార్యక్రమం మరి అధిక సంఖ్యలో విశ్వాసులు, దేవుని సేవకులు, ఆత్మీయులు అనేక మంది పాలుపంపులు పొంది ఘనమైనటువంటి రీతిలో మరి pitapuram పట్టణం అంతా కూడా మరి శాంతియుతమైనటువంటి ర్యాలీ చేసి మరి రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వర్తించడం జరిగింది. మరి ఇందు మూలంగా మరి యేసుక్రీస్తు ప్రభు మరి పునరుద్ధానుడైనటువంటి గొప్ప దేవుడని, సజీవుడైన గొప్ప దేవుడని, లోకరక్షకుడైన గొప్ప దేవుడని మరి ఈ యొక్క ప్రాంతాలకు లేకపోతే ఈ లోకానికి అందరికీ కూడా తెలియజేయడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. మరి యూపీఏ ఫెలోషిప్ తరపున the saviours blessing church ఆ సంఘ కుటుంబాల తరపున కూడా అధిక సంఖ్యలో విశ్వాసులు పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి చక్కగా ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Run for Jesus, Jesus, run for, run for Jesus.
Jesus, run for, run for Jesus, Jesus, run for.
బోలో యేసు మహారాజుకు, రానున్న మెస్సయ్యకు, బోలో యేసు మహారాజుకు, హల్లెలూయా.
జై జై జై.